ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని దొండపాడు గ్రామంలో ఈరోజు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల వన సమారాధన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సమావేశంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు, జిల్లా పరిషత్ చైర్మన్ గంట పద్మశ్రీ, మున్సిపల్ కార్పొరేషన్ మాజీ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు, పలువురు పెద్దలు పాల్గొని ఏలూరు నగరంలో పనిచేస్తున్న విలేకరులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘ నాయకులు ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులకు అదేవిధంగా పలువురు రాజకీయ నాయకులు ఘనంగా సత్కరించారు.
ఆ వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే మాణిక్యరావు గారు, ఇంకా గౌరవనీయులు రాజు గారు, రఘు గారు, ఇంకా జర్నలిస్ట్ మిత్రులందరి తరఫున సాధారణంగా వారికి ఆహ్వానం పలుకుతూ, అలాగే సాక్షి కిషోర్ గారు, గౌరవ శాసనసభ్యుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir. అలాగే రాజు గారు, మిత్రులు సాక్షి కిషోర్ గారు, కిషోర్ గారు రండి సార్.
యూడబ్ల్యూజే జర్నలిస్టుల యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో మా నియోజకవర్గంలో వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు దీంట్లో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, జర్నలిస్టులకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క మీడియా మిత్రుడు మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రభుత్వం ఒక్కొక్కరికి 3 సెంట్లు స్థలం లేనటువంటి వాళ్ళకి, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి మన ఏలూరు జిల్లా తరఫున మీకు 3 సెంట్ల కాడికి స్థలం ఇప్పించడానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి ద్వారా, జిల్లా మంత్రి గారి ద్వారా ప్రయత్నం చేసి ఈ ఎలక్షన్ కూడా అవ్వంగానే మీకు భూమి చూపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎప్పటి నుంచో కష్టపడి అనేక విషయాలను వెలుగులోకి తీసుకొస్తంలో మీరందరూ భాగస్వాములై కృషి చేస్తున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.